ఇంట్లో ఎలుకలు తిరగడం, ఉండటం మంచిదా చెడ్డదా? ఇంట్లో ఎలుకలు కనిపించడం మామూలే. ఇది చూస్తే మీ అదృష్టంలో పెద్ద మార్పు వస్తుంది. కొన్ని నెలల్లో అది అవుతుంది. ఇంట్లో మనుషులతో పాటు చాలా జంతువులు, కీటకాలు నివసిస్తాయి. ముఖ్యంగా ఎలుకలు, ఎలుకలు, తేళ్లు వంటి జీవులు ఇంట్లో కనిపిస్తుంటాయి. చాలా మంది దీనిని అసహించుకుంటారు. కానీ జ్యోతిష్యం ప్రకారం ఈ జీవులు తరచుగా రావడం శుభాన్ని సూచిస్తుంది. వారి రాక డబ్బు, ఆస్తి, ఆరోగ్యం, శత్రువుల గురించి ముఖ్యమైన సమాచారాన్ని అందిస్తుంది. ఎలుకలను వినాయకుని వాహనంగా కూడా పూజిస్తారు. కాబట్టి హిందువులు కూడా ఎలుకలు శుభప్రదమని నమ్ముతారు. దీనితో పాటు ముషా వివిధ ఆహార పదార్థాలను కూడా అందిస్తుంది. కానీ చాలాసార్లు ఎలుకలు ఇంట్లోకి ప్రవేశించి రకరకాల సమస్యలను సృష్టిస్తున్నాయి. వివిధ రకాల ఆహార పదార్థాలు పాడవడమే కాకుండా అనేక ఇతర సమస్యలకు కూడా కారణమవుతున్నాయి. కాబట్టి ఎలుకలు ఇంటికి వస్తే నిజంగా మంచిదా చెడ్డదా? జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉన్న ప్రతిదీ కుటుంబ ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుంది. ఇంట్లోకి కీటకాలు రావడం లేదా బయటకు రావడం సర్వసాధారణం. ఈ పరంపరలో ఎలుకలు, బల్లులు, ఎర్ర చీమలు, నల్ల చీమలు తదితర రకాల జీవుల రాక వల్ల ఇంటికి మేలు జరిగినా అశుభం. పండితుల ప్రకారం ఇంట్లో ఎలుకల సంఖ్య అకస్మాత్తుగా పెరగడం లేదా ఇంట్లో చాలా భాగాలలో పెద్ద రంధ్రాలు కనిపించడం వల్ల మీ శత్రువులు మీకు భవిష్యత్తులో గొప్ప హాని కలిగించవచ్చని సంకేతం. అంతేకాకుండా రాత్రిపూట ఎలుకల శబ్దం దురదృష్టకరం. ఇది కొన్ని అస్పష్టమైన సంఘటనను కూడా సూచిస్తుంది. అలాగే ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉండడం పేదరికానికి సంకేతం. ఎలుక మీ ఇంట్లో కాగితం, బట్టలు లేదా ఉపకరణాలు వంటి వస్తువులను తరచుగా వస్తుంటే అది జీవితంలో ఆనందం, శ్రేయస్సుకు సంకేతం. అలాగే ఇంట్లో ఎలుకల సంఖ్య పెరగడం వ్యాధిని సూచిస్తుంది. అయితే ఇంటి నుంచి బయటకు వెళ్లే సమయంలో ఎలుకలు కనిపించడం శుభపరిణామంగా భావిస్తారు. చిట్టెలుక రాక ఇంట్లో చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే దీనిని మాత లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఇంటిని తరచుగా సందర్శించడం ఆనందం, శ్రేయస్సుకు సంకేతం. సాయంత్రం పూట ఇంట్లోకి చూచుండ ప్రవేశిస్తే చాలా శుభప్రదం. మీరు కొన్ని పెద్ద ఆర్థిక లాభాలను పొందబోతున్నారని దీని అర్థం. చిట్టెలుక వస్తే మీ అదృష్టమే మారిపోతుంది. అంతేకాకుండా ఇంటి చుట్టూ చూచుండు తిరుగుతూ ఉంటే ఆ వ్యక్తికి వచ్చే కష్టాలన్నీ తొలగిపోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.